బూంది మిఠాయికి చక్రాలు చేస్తున్నా, రేపు అరిసెలు చేయాలి. సరుకులు అయితే తీస్తున్నాను అన్నీ. బూందీకి అయితే కలిపి పెట్టాను. ఇంకా బూందీ గరిటె తీసుకొని బూందీ పడుతున్నా. ఇది కారపు బూందీ కొంచెం చేసాము. ఇదేమో మిఠాయికి జీడిపప్పు కారపు బూందీ అంతా అనమాట. బూందీ అంటే బూందీ దూసుకున్నాం కదా, ఈ బూందీని ఈ మిఠాయి చేసుకోవడానికి. ఇదైతే మేము ఇంట్లో కానీ కొంచెం కారపు బూందీ పిల్లలు తింటారని చేశాను అనమాట. కరివేపాకు అది కింద ఉందిలే, ఇంకేయలేదు అవన్నీ. ఒక చిన్నులపాయ కారం వేసి పల్లీలు వేసి చేసా. అవుతుంది. దీన్ని బాగా గట్టి పాకు రావాలన్నమాట. నేను అన్నీ దగ్గరే పెట్టుకున్నాను. ఇక ప్లేట్లు అయితే పక్కన పెట్టుకున్నా. కొంచెం కలర్ ఫుడ్ కలరు, సోడా ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి అలా అనమాట. ఇలా అయితే కటింగ్ చేశాను ముక్కల్ని. ఇలా దీన్ని కూడా ఇప్పుడు చేస్తున్నాను. అసలు చాలా బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. బూందీని కొలతతోటి తీసుకోండి ఎవరైనా. బూందీ కొలత తీసుకుంటే బాగా వచ్చిద్ది అనమాట. నేను పిండి కొలత కాకుండా ఒక రెండు, ఒకటి రెండున్నర బూందీ అనుకో, ఒకటి బెల్లం వేసుకోండి ఎప్పుడైనా, అప్పుడు మీకు మంచిగా వస్తుంది అన్నమాట. ఆ కొలత ప్రకారం చేసుకుంటే మీకు చాలా బాగా వచ్చిద్ది. బూందీని దూసుకొని బూందీతో పాటు బెల్లాన్ని మనకు 2.5 బూందీ అయితే ఒకటి బెల్లం లెక్క తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏ షేప్ కావాలంటే మనము ఆ షేప్ కోసుకోవచ్చు. కొంచెం పచ్చిమీన ఉన్నప్పుడు కోసుకుంటే మనకు బాగా ముక్కలు బాగా కట్ అవుతాయి, బాగా వస్తుంది అన్నమాట. మంచిగా ఏ సైజు కావాలంటే ఆ సైజులో కోసుకోవచ్చు. కలుపుతున్నాం చక్రాలు చేయడానికి. మిఠాయి చేసాము. ఇగో మా సామాన్లన్నీ చూడండి ఒకసారి, ఎంత చూడండి ఎలా ఉంటుందో. ఈ వంటలు చేస్తే ఈ బూంది మిఠాయి ఇవన్నీ ఎక్కువ గిన్నెలు అవుతాయి అన్నమాట. ఇప్పుడు నూనె పెట్టాను, బాండి బెజ్జం పడిందని నూనె పెట్టాను. ఇదో మా పాప మొన్న ముగ్గు వేసింది పైన, అది వీడియో అప్లోడ్ చేస్తానులే, కానీ చెదరపలేదు అన్నమాట. నూనె కాగింది, ఇప్పుడు చక్రాలు వేయాలి.
చక్రాలు అయితే చేస్తున్నాం. ఇవన్నీ ఆర్డర్ మీద చేస్తున్నాం అన్నమాట. బూంది మిఠాయి, చక్రాలు ఇవన్నీ. కొంచెం బూందీ కూడా చేశాను ఇంట్లోకి. ఇదన్నమాట సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అన్నమాట. మా మిఠాయి, చక్రాలు. రేపు అరిసెలు. అచ్చొచ్చి ఎంత బాగా లేసిందో చూడండి. సూపర్ అంటే సూపరు. ఇంకా అసలు అదిగో బెల్లం బూంది మిఠాయి అన్నమాట. సూపర్గా లేసింది, అచ్చులు అచ్చులు అనమాట. ఎంత బాగా వచ్చిందో. మనము పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే ఇలానే వస్తుంది అనమాట. మీకు కొలతలు ఏంటంటే బూంది కొలుసుకోండి, లేతగా దూసుకోండి. బూందిని తూల్చుకొని మనము ఎంత బూంది కొలుసుకుంటే 2.5 బూంది వేసుకుంటే ఒకటి బెల్లం వేసుకోండి. బాగా ముదురు పాకం, అంటే మధ్యలోకి ఇరగాలి పాకం. అలా చేసుకుంటే పర్ఫెక్ట్ మిఠాయి, సూపర్ టేస్ట్ మిఠాయి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. పండగ సంక్రాంతి స్పెషల్ పిండి వంట. అయినా ఆర్డర్ మేము చేసాము. చక్రాలు కూడా, మూత పార్వతి, చక్రాలు సూపర్ చక్రాలు కూడా చేసాము. బూంది కూడా చేశాను అనమాట. బూంది కూడా ఇటు పెట్టుకో. సంక్రాంతి స్పెషల్ బూందీ, మిఠాయి, చక్రాలు అనమాట. ఈ మూడు అయితే ఈరోజు చేసాము. ఈ మూడు అదైతే బూందీ అయితే మాకే, చక్రాలు ఈ మిఠాయి మాత్రం ఆర్డర్ పై అయితే స్టార్ట్ అయింది. ఏంటంటే ఈరోజు ఆర్డర్ మేము చేస్తున్నాను అనమాట. ఇవి ఆర్డర్ పైన ఉన్నాయి, అందుకని ఆర్డర్ మేము చేస్తున్నాను. 60 అరిసెలు ఆర్డర్ ఇచ్చేది ఉంది, అందుకని ఆర్డర్ మామూలు అరిసెలు చేశాను. ఇవన్నీ ఆర్డర్ మీద ఇవ్వడానికని ఇదిగో మామూలు అరిసెలు, నువ్వుల అరిసెలు ఇవి కొన్ని. అంటే ఇదేదో అడుగుది ఒకటి మాడినట్టుంది. చూడండి, మా అరిసెలు అయితే అయిపోయింది చేయడం. ఇవి ఇప్పుడు ప్యాకింగ్ చేయాలన్నమాట చల్లారిని. అందుకని ప్యాక్ చేస్తే వాళ్ళకి ఇచ్చి పంపించచ్చు. ఇది సంక్రాంతి స్పెషల్ అరిసెలు అనమాట. నువ్వుల అరిసెలు, నార్మల్ అరిసెలు.